అస్సలాము అలైకుం ఎవరివన్. ఇవాళ వచ్చేసి దీన్ని పరమాన్నం అంటారు, పాలన్నం అంటారండి. నాకైతే చాలా ఇష్టము. మా మమ్మీ నా కోసం ప్రత్యేకంగా చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అంటే ఒకేషన్ అని ఏమి ఉండదండి, నాకు తినాలి అనిపిస్తే మా మమ్మీ చేసి పెడతారు. దీనికోసం అయితే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాము మేము, కడిగి పక్కకు పెట్టుకున్నాము. ఈ గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు పాలు, ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నాము. బెల్లం అయితే మీకు ఎంత కావాలో స్వీట్ అంత తక్కువ వేసుకోండి. మేమైతే తక్కువ తింటాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటున్నాం, బెల్లం వేసుకుంటున్నాము. అలా పాలు మరుగుతూ ఉండగానే మనం కడిగేసిన బియ్యం ఏదైతే ఉందో దాన్ని ఇందులో వేసేసుకోవాలండి. పాలు మరిగినాక ఈ రైస్ అనేది, ఆ బియ్యం అనేది కుక్ అవ్వాలి. మంచిగా ఉడికిన తర్వాతనే దీంట్లో మనం సగ్గుబియ్యం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యము ఇవి రెండు ఉడకాలండి మంచిగా. ఈ పాలు అనేది కంప్లీట్గా ఇంకిపోవాలి. ఎంతైతే పాలు ఉడుకుతున్నాయి చూసారా, ఇది ఉడుకుతున్న టైంలో మనం కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మేము మర్చిపోయాము, కొబ్బరి మాత్రమే వేసామండి. అలాగే రైస్ చూసారా ఎలా కుక్ అయిపోయిందో, పాలు కూడా దగ్గరికి వచ్చేసింది మంచిగా. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఏం చేయాలంటే బెల్లం తొక్కుకున్నాం కదా, ఆ బెల్లాన్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలండి. బెల్లం సరిపోకపోతే, మీకు స్వీట్ సరిపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు, లేదా షుగర్ అయినా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదండి. ఇది ఇంకొంచెం ఈ బెల్లం అంతా కరిగిపోయి మంచిగా మళ్ళీ కుక్ అవ్వాలండి. ఆ బెల్లం మొత్తం కుక్ అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అంతేనండి. దీంట్లోకి నెయ్యి, ముద్దపప్పు వేసుకొని తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. హాయ్ హలో ఆల్, ఇది వచ్చేసి మన సెకండ్ రెసిపీ ఇవాళ. ఇదేంటంటే కార బూంది. మా డాడీకి చాలా ఇష్టం అండి. ఎలా చేయాలి అని ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను, స్ట్రెయిన్ చేసుకున్నాను. అలాగే బీపిండి అరకప్పు తీసుకున్నాను. ఇది టోటల్గా ఆప్షనల్ అండి. దీన్ని కూడా జల్లిచ్చే తీసుకున్నాను నేను. ఇవి అయిన తర్వాత మన పసుపు ఉప్పు కలుపుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. పసుపు ఎందుకంటే మన బూందీ కలర్ రావడం కోసం అనేది, మంచి కలర్ రావడం కోసం. అలాగే సాల్ట్ అనేది టేస్ట్ అండి. ఇప్పుడు వేసుకున్న ప్రాబ్లం లేదు, మీరు కంప్లీట్ అయిపోయిన తర్వాత వేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. అయితే దీంట్లోకి సరిపడంత వాటర్, అంటే మరీ జారుడుగా కలపకూడదు, ఎందుకంటే చిల్లు గిన్నెలో వేసినప్పుడు అది కంప్లీట్గా త్వరగా జారిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు. దీంట్లోకి నేను వంట సోడా యాడ్ చేశానండి. ఇది చూపిస్తున్నాను నేను మీకు. ఇది వచ్చేసి నాకు బూందీ గంటె అంటారు దీన్ని. ఇది ఎక్కడైనా దొరుకుతుంది, 100 రూపీస్ ఏమో ఉంటుందండి. అది లేని పక్షంలో మీకు పక్కన చూపిస్తున్నాను చూసారా, ఈ గంటతో వేసుకోండి. నేను ఫస్ట్ ఈ గంటతోనే స్టార్ట్ చేశాను నేను, ఆ తర్వాత ఇది తీసుకున్నాను. ఇప్పుడైతే నేను ఎప్పుడైతే బూందీ వేసినాక స్ట్రెయిన్ చేసుకుంటామో, ఆయిల్ ఎక్సెస్ ఉన్నప్పుడు పోవడానికి నేను టిష్యూ పేపర్స్ని అరేంజ్ చేసుకున్నానండి. అలాగే ఇప్పుడు రెండు చిల్లులు గిన్నెలు చూపిస్తున్నా, ఆయిల్ ఎక్సెస్ ఉన్నా పోవడం కోసమని. ఇప్పుడు అలా వేయగానే బూందీ పైకి వచ్చే విధంగా ఉండే వరకు నూనె కాగాలండి. అలాగా ఒక్కొక్కటి ఎలా దిగుతూ ఉంటుంది. ఒకవేళ మీకు దిగట్లేదు అనుకోండి, దిగకపోతే స్పూన్తో మీరు పైన గంటని అంటూ ఉంటే రౌండ్గా అంటుంటే దిగిపోతాయి. నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా వెనకమాల హోల్స్ని నీట్గా క్లీన్ చేసుకొని వేసుకోండి, మళ్ళీ అడ్డం మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కూడా ఫ్లేమ్ హై అంటే నూనె బాగా కాగున్నప్పుడే వేసుకోండి. ఇదన్నిటిని స్టెయిన్ అయిన తర్వాత దీంట్లోకి పల్లీలు ఎక్కువ వేసుకుంటున్నాను నేను. మా డాడీకి పల్లీలు ఎక్కువ ఉంటే ఇష్టము. అట్లాగే పచ్చిన పప్పు కూడా వేసుకుంటున్నాను నేను. వీటిని మంచిగా వేగేటప్పటికి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను నేను. కరివేపాకు కూడా మంచిగా వేపుకోవాలి నేను. మా ఇంట్లోదే కాబట్టి ఫ్రెష్వి దొరికినాయి మాకు. అలాగే ఇవన్నిటిని వేసుకున్నాక జీడిపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాం మేము. జీడిపప్పు ఉన్నా లేకపోయినా స్కిప్, అది మీ ఇష్టం అది. ఇప్పుడు ఏమైతే ఆయిల్ ఆల్రెడీ సాల్ట్ మనం వేసాం కాబట్టి ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ మేము వేరే గిన్నెలోకి మార్చేసుకుంటున్నాం. ఇవన్నీ మార్చేసుకున్నాక దీంట్లో ఉప్పు, అలాగే మేము గరం మసాలా అన్నీ యాడ్ చేసిన కారం ఉంది మా ఇంట్లో. సో ఆ కారం అంతా యాడ్ చేసుకొని ఒకసారి టాస్ చేసుకుంటున్నామండి. ఆ టాస్ చేసుకోవడం అంటే కంప్లీట్ అండి. ఇంకా బూందీ చాలా టేస్టీగా ఉంటుంది. హలో ఆల్, ఇవాళ వచ్చేసి రేగు వడియాలు ఎలా చేయాలి అనేది చూపిస్తాను నేను. మీకు అసలు దీని గురించి తెలుసా? ఒకవేళ తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫస్ట్ దీనికి కావాల్సింది రేగ్గాయలు మంచిగా వాష్ చేసి పక్కకు పెట్టుకుందామండి. అలాగే బెల్లము, ఉప్పు, ఎండుమిర్చి లేకపోతే పచ్చిమిర్చి అని యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే పండుమిర్చి అయినా యూస్ చేసుకోవచ్చు. అది టోటల్గా ఆప్షనల్ అండి. మేము దంచుకుంటున్నాం, మీరు మిక్సీ అయినా వేసుకోవచ్చు. ఇవి దంచుతున్న తర్వాత ఏమవుతుందంటే ఉప్పు అలాగే బెల్లం కూడా వేసుకుంటున్నాము. ఇవి వేసుకొని దంచుకుంటున్నామండి. ఇవి దంచిన తర్వాత మన రెగ్గాయలు ఏవైతే ఉన్నాయో అవి కూడా యాడ్ చేసుకుంటున్నాం. దాంట్లో వేసుకొని గింజ నలిగే వరకు కొట్టకూడదండి. కొంచెం చుట్టూ ఉండే షెల్ ఏదైతే ఉందో అది మొత్తం పల్పు వచ్చే విధంగా అయితే మాత్రమే మనం దంచుకోవాలి. తర్వాత ఎర్రటి ఎండలో ఎండబెట్టుకోవాలి. ఈ ఎండలో ఎండబెట్టుకున్న మేము ఈవినింగ్కి ఇలా అయిపోయినాయి అండి. చూపిస్తున్న విధంగా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. డ్రై అయిన తర్వాత 1 ఇయర్ పాటు ఉంటాయి.